అడిక్షన్స్ అంటే వ్యసనాలు. సో దాదాపు అంటే ఈ వ్యసనాలు అనేది ఎంత పెద్ద ప్రాబ్లం అనేది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. వ్యసనాలు అంటే చాలా రకాలు ఉన్నాయి. Alcohol, smoking, gutka, drugs, so ఈ మద్యపానం ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. కానీ మీకు తెలియని ఇంకెన్నో వ్యసనాలు కూడా ఉన్నాయి. అంటే చాలామందికి జూదం ఆడడం కానీ, చిన్నపిల్లలకి అంటే గేమ్స్ ఆడడం కానీ, లేకపోతే కొంతమందికి షాపింగ్ అని, రకరకాలుగా ఒక రకమైన మెంటల్ డిపెండెన్సీస్ అన్నిటిని కూడా మనం అడిక్షన్గా భావించవచ్చు. కానీ ఎక్కువ ప్రాణాంతకం అంటే మన ప్రాణానికి ప్రమాదకరమైనది వచ్చేసి ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా, డ్రగ్స్. సో ఈ వీటి వల్ల మనము దాదాపు చెప్పాలి అంటే ఒక 100 మంది చనిపోతే 30 మంది చనిపోవడానికి కారణం ఈ వ్యసనాలే. దాంట్లో ఈ వ్యసనాల్లో నంబర్ 1 కిల్లర్ వచ్చేసి స్మోకింగ్ హ్యాబిట్. అంటే స్మోకింగ్ వల్ల అతి ఎక్కువగా జనాలు చనిపోవడానికి ముఖ్య కారణం అయిపోయింది. దానివల్ల వాళ్ళకి స్ట్రోక్స్ వస్తున్నాయి, గుండె జబ్బులు వస్తున్నాయి, తర్వాత రకరకాల క్యాన్సర్స్ వస్తూ ఉన్నాయి. అండ్ అలాగే రెండవది అతిపెద్ద వ్యసనం వచ్చేసి ఆల్కహాల్ అండి. ఆల్కహాల్ వల్ల లివర్ డ్యామేజ్ అవుతూ ఉంది. తర్వాత వాళ్ళకి ఎన్నో రకాల స్ట్రోక్ కానీ లేకపోతే క్యాన్సర్స్ కానీ ఇవి కూడా వస్తూ ఉన్నాయి. సో డ్రగ్స్ వల్ల అయితే మానసికంగా ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోయి పిల్లలు చాలామంది కూడా జీవితాలు కోల్పోతున్న విషయం మన అందరికీ తెలిసిందే. సో ఇది కేవలం ఒక రోగం అనుకుంటే కాదండి, ఇది ఒక్క మనిషికి సంబంధించింది కాదు. ఒక రోగం వస్తే ఒక మనిషి మాత్రమే అనుభవిస్తాడు. కానీ ఈ అడిక్షన్స్ అనేవి మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం కూడా సఫర్ అవుతుంది. ఒక జనరేషన్ జనరేషన్ సఫర్ అవుతుంది. ఇంకా లిమిట్స్ దాటితే అక్కడ ఉన్న చుట్టుముట్టు ఉన్న సొసైటీ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళ వల్ల ఏమవుతుందంటే లిమిట్స్ దాటితే వీళ్ళు క్రిమినల్స్గా మారచ్చు, లేదా డివోర్సులు తీసుకోవచ్చు, ఇంట్లో గొడవలు ఎక్కువ చేయొచ్చు, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టచ్చు, అలాగే యాక్సిడెంట్స్ అవ్వచ్చు వీళ్ళ వల్ల. సో మొత్తం సొసైటీ కూడా ఒక రకంగా చెప్పాలంటే అడిక్షన్స్ వల్ల ఎక్కువగా సఫర్ అవుతుంది. సో అడిక్షన్స్కి కల వైద్యం ఏంటి, ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది అని మనం చూసుకుంటే దాదాపు ఇప్పుడున్న వైద్యం ఏదైతే అంటే మనకు అందుబాటులో చుట్టుముట్టు ఉన్న సైకియాట్రిస్టులు కానీ వాళ్ళు ఇచ్చే వైద్యం గురించి మనం మాట్లాడుకుంటే బేసిక్ ఫస్ట్ లెవెల్లో ఉన్నప్పుడు కౌన్సిలింగ్స్ ఇస్తూ ఉంటారు. తర్వాత కొంతమంది పార్షల్గా అడ్మిట్ చేసుకుంటారు, డిఅడిక్షన్ సెంటర్స్లో అడ్మిట్ చేసుకుంటారు, లేదా అప్పుడప్పుడు అడ్మిట్ చేయడం కానీ మెడిసిన్స్ వాడడం కానీ ఉంటుంది. మరీ తీవ్రంగా ఉంటే ఎక్కువ కాలం అడ్మిట్ చేయమని చెప్తూ ఉంటారు. సో ఏ డాక్టర్నైనా మీరు స్పష్టంగా అడగండి, మందుల ద్వారా కానీ లేదా మిమ్మల్ని డిఅడిక్షన్ సెంటర్లో ఉంచడంలో కానీ వాళ్ళలో ఎలాంటి మార్పు ఏమైనా వస్తుందా అని మీరు స్పష్టంగా ఏ సైకియాట్రిస్ట్ని ఏ డాక్టర్ని అడిగినా వాళ్ళు లాస్ట్కి చెప్పేది ఒకటే, పేషెంట్కి మారాలి అని అనుకుంటేనే మారుతాడు, కానీ లేకపోతే మారే అవకాశమే లేదు. అంటే మారాలి అని ఎంతమంది పేషెంట్స్కి ఉంటుంది అని అంటే 100లో 5 మందికి కూడా ఉండడం చాలా కష్టం. సో అలా మారాలి అని వాళ్ళకు ఉంటే మీరు చెప్పిన మాట కూడా వింటారు. ఎలాంటి దానికైనా వాళ్ళు తొందరగా బయటపడడానికి హెల్ప్ అవుతారు. దానికి పెద్ద ప్రత్యేకంగా పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ కానీ ఏది కూడా అవసరం ఉండదు. సో ఇక్కడ ఒక రకంగా చెప్పాలి అని అంటే నిరాశ, నిస్పృహ అంటే ఒక క్యాన్సర్ కన్నా అప్పుడప్పుడు సక్సెస్ అవుతుందేమో కానీ ఈ వ్యసనంలో ఉన్న వాళ్ళకి సక్సెస్ అవ్వదు అనే ఒక నిరాశ, నిస్పృహ సొసైటీలో విపరీతంగా పెరిగిపోతూ ఉంది. అండ్ ఒక రకంగా దీని ఆదాయ మార్గంగా చూసుకుంటున్న గవర్నమెంట్స్ అన్నీ కూడా ఇంకా దీన్ని పెంచి ప్రోత్సహిస్తూ ఉంది. ఓ రకంగా బాగా ఉన్నోడు వెళ్ళి 5 స్టార్ హోటల్లో తాగితే ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ లేని వాళ్ళు ఎక్కువగా దీనికి బానిస అవుతూ ఉన్నారు. ఫ్యామిలీ వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోతూ ఉంది. అన్ని రకాల ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా అందరూ కూడా డ్యామేజ్ అవుతున్నారు. చూసుకుందాం. సో ఈ ట్రెడిషనల్ మెడిసిన్లో WHO ఒక వైద్యం ఉంది. మనకి వేల సంవత్సరాల నుంచి ఉన్న ప్రాబ్లమే, ఇదేమి కొత్త ప్రాబ్లం ఏం కాదు. ఈ వ్యసనాలు అనేవి అప్పుడు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం లిమిట్ దాటి ఉన్నాయి అనుకుందాం. సో ఈ మన సాంప్రదాయ వైద్యాల్లో దీనికి ఒక చక్కటి పరిష్కారం అనేది వేల సంవత్సరాల నుంచి ఉంది. ఆ పరిష్కారం మీద పరిశోధనలు చేసి ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఒక అద్భుతమైన వైద్యం అందుబాటులో ఉంది. ఆ వైద్యం అమెరికాలో లింకన్ హాస్పిటల్లో దీని మీద రీసెర్చ్ కండక్ట్ చేసి ప్రపంచవ్యాప్తంగా WHO ద్వారా ఇప్పుడు దాదాపు 180 దేశాల పైగా ఈ వైద్యం అనేది విస్తరిస్తూ ఉంది. కమ్యూనిటీ వెల్నెస్ సెంటర్స్ కూడా వెళ్తూ ఉంది. ఆ వైద్యం మొట్టమొదటిసారిగా డాక్టర్ మైకిల్ స్మిత్ హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. ఆయన ద్వారా నేను ఇక్కడ పరిచయం చేయడం జరిగింది. దాదాపు ఈ 12, 14 సంవత్సరాల నుంచి మనం ఇస్తూ ఉన్నాము ఈ వైద్యము. And more than 45,000 patients సక్సెస్ఫుల్గా మన దగ్గర క్యూర్ అయ్యారు. కొన్ని ఊరు ఊర్లే మనము కంప్లీట్గా సక్సెస్ చేసాం. దీంట్లో ఉన్న బెస్ట్ అంటే పార్ట్ ఏంటి అని అంటే పేషెంట్ మీద ఎలాంటి మానసిక ఒత్తిడి అనేది మనం లేకుండా, అంటే అడ్మిట్ చేసుకోవాల్సిన అవసరం దాదాపు 95% ఏ పేషెంట్కి కూడా అవసరం పడదు. అండ్ పేషెంట్కి తెలిసి చేయొచ్చు, తెలియకుండా చేయొచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకు 3 కేటగిరీలు ఉంటారు మా దగ్గరకు వచ్చే పేషెంట్స్. 70 to 80% patients అసలు విల్లింగ్ ఉండరు, వాళ్ళు ఏ వైద్యానికి కూడా సహకరించరు, వాళ్ళు రావడానికి కూడా సిద్ధంగా ఉండరు. సో అలాంటి పేషెంట్సే ఎక్కువ శాతం ఉంటారు. సో అలాంటప్పుడు పేషెంట్ కేర్ టేకర్స్కి మేము చెప్పేది ఏంటంటే, పేషెంట్ తెలియకుండానే మీరు రావాలి మా దగ్గరికి, పేషెంట్ పరిస్థితి పూర్తిగా మాకు చెప్పాలి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కానీ మానసికంగా ఎలా ఉంటారు, వాళ్ళ వ్యవహార శైలి ఏంటి అనేది పూర్తిగా మాకు అవగాహన కలిగిస్తే పేషెంట్ కేర్ టేకర్స్ ద్వారానే మేము కొన్ని సేఫ్ మెడిసిన్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఔషధ మొక్కల నుంచి తీసింది, ఫ్రూట్స్ నుంచి తీసింది, వెజిటేబుల్స్ నుంచి తీసింది. సో ఎలాంటి టాక్సిసిటీ లేని మెడిసిన్స్ మాత్రమే మేము ఇక్కడ ఇస్తాము. సో ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అనుకోకుండా ఇంట్లో చిన్నపిల్లలు తిన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్ ఇస్తాము. సో పేషెంట్కి తెలియకుండా వాళ్ళ ఫుడ్లో, వాళ్ళు తినే ఆహారంలో, తాగే నీళ్ళలో, స్నానం చేసే నీళ్ళలో ఎక్కడ రంగు రుచి మారకుండా పేషెంట్కి తెలియకుండానే మనం ఆ మెడిసిన్స్ అనేవి ఇవ్వచ్చు. సో పేషెంట్ 15 రోజుల నుంచి 25 రోజుల్లోనే తెలియకుండానే క్వాంటిటీ తగ్గించుకుంటూ ఉంటారు. వాళ్ళకి నచ్చని కూర తింటే ఎలా ఉంటుంది, అలాంటి ఫీలింగ్స్ వాళ్ళకి దాని మీద క్రియేట్ అవుతూ ఉంటాయి. సో మెల్లిగా ఒకవేళ ఆల్కహాల్ అడిక్షనే అనుకోండి, వాళ్ళకు 50% అన్న వాళ్ళంతలో వాళ్ళే తెలియకుండా తగ్గించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ మొండిగా తాగే ప్రయత్నం చేస్తే మీకు నచ్చని కూర తింటే ఎలాంటి ఫీలింగ్స్ వస్తాయి, అలాంటి ఫీలింగ్స్ వచ్చి ఇంకా లిమిట్ దాటితే వామిటింగ్స్ కూడా అవుతాయి. సో ఒకటి రెండు సార్లు మ్యాక్సిమం అంటే వామిటింగ్స్ అవుతాయి. తర్వాత వాళ్ళు వంతల వాళ్ళే ఆ లిమిట్స్లో తాగడం మొదలు పెడతారు. సో రెండో నెల, మూడో నెలలో 70-80% కంట్రోల్కి వచ్చేస్తారు. ఆల్మోస్ట్ నాలుగో నెలకే పూర్తి కంట్రోల్కి వస్తారు. అంటే ఒక 4 మంత్స్లోనే వాళ్ళు డీ అడిక్షన్ ట్రీట్మెంట్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఫిజికల్గా ఆపేస్తారు. తర్వాత రీహాబిలిటేషన్ ట్రీట్మెంట్, బాగా క్రానిక్ ఉన్న వాళ్ళకి మాత్రం రీహాబిలిటేషన్ ట్రీట్మెంట్ కంటిన్యూ చేయమంటాం. అంటే అప్పుడప్పుడు తాగే వాళ్ళు, వారానికి ఒకటి రెండు సార్లు తాగే వాళ్ళకు మనకు ఒక 1 to 3 months లోపే క్యూర్ అవుతారు. బట్ సంవత్సరాల కొద్దీ, 10 సంవత్సరాలు, 20, 30 సంవత్సరాల నుంచి తీవ్రమైన అడిక్షన్స్లో ఉన్న వాళ్ళకి మాత్రం మనం first stage treatment, de addiction treatment complete అయ్యాక సెకండ్ స్టేజ్ రీహాబిలిటేషన్ ట్రీట్మెంట్ కూడా కంటిన్యూ చేయమంటాం. అంటే ఏం లేదు, ఇంకా కొన్ని మందులు లాంగ్ టర్మ్ ఒక 6 మంత్స్ అట్లా కంటిన్యూ చేయాల్సింది ఉంటుంది. దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే పేషెంట్ మళ్ళీ ఆ అడిక్షన్ వైపు వెళ్లకుండా అది మెయింటైన్ చేస్తుంది. వాళ్ళకు డ్యామేజ్ అంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆల్కహాల్, స్మోకింగ్ ఇది చేసిన డ్యామేజ్ వాళ్ళు మానసికంగా, శారీరకంగా దాన్ని బానిసగా మారుస్తుంది. సో ఆ డ్యామేజ్ని కూడా మనము ఈ 4 to 6 మంత్స్లో క్లియర్ చేస్తూ ఉంటాము. శారీరకంగా, మానసికంగా వాళ్ళు పూర్తిగా ఆరోగ్యంగా మారుతూ ఉంటారు. అండ్ ఇది లేకుండా లైఫ్ ఎలా బతకాలి అనేది, నార్మల్ లైఫ్ ఎలా బతకాలి అనేది మెల్లిమెల్లిగా నేర్చుకుంటూ ఉంటారు, అలవర్చుకుంటూ ఉంటారు. సో మళ్ళీ నార్మల్ లైఫ్కి అడ్జస్ట్ అయిపోయేలాగా వాళ్ళని ఆ విధంగా మెడిసిన్స్ అనేవి మారుస్తూ ఉంటుంది. సో ఆ విధంగా పేషెంట్ పూర్తిగా మారిపోతున్నారు. 90% పేషెంట్స్లో మళ్ళీ రిలాప్సెస్ కూడా లేవు, మళ్ళీ దాని వైపు వెళ్ళాలనే ఆలోచన కూడా లేదు. వాళ్ళు పూర్తి స్థాయిలో దాని మీద అన్ని రకాలుగా విరక్తి అనేది వచ్చేసి ఆపేస్తున్నారు. సో ఒక 10% పేషెంట్స్లో 1 year, 2 years, 5 years తర్వాత, లాంగ్ టర్మ్ తర్వాత మళ్ళీ లైట్గా సోషల్ డ్రింకింగ్, సోషల్గా అలవాటు చేసుకోవడము, అప్పుడప్పుడు తాగడం అనేది స్టార్ట్ చేసిన వెంటనే కొద్దిగా ఒక 1 month, 2 months basic maintenance treatment ఇస్తే సరిపోతుంది. వాళ్ళు బానిసగా ఉండరు కాబట్టి తొందరగా ఆపేస్తారు. దాని మీద అసహ్యం వచ్చేసి తొందరగా మానేసేలాగా మెయింటెనెన్స్ ట్రీట్మెంట్ ఇస్తే ఆ 10% పేషెంట్స్లో కూడా మళ్ళీ రిలాప్స్ అనేది లేకుండా వాళ్ళు మళ్ళీ నార్మల్ లైఫ్కి వచ్చేస్తారు. సో హైలీ సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్ అండి ఇది. ప్రపంచంలోనే బెస్ట్ ట్రీట్మెంట్గా దీన్ని పరిగణించారు. WHO కూడా దీన్ని సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. అండ్ ఆర్థికంగా కూడా మనం అడ్మిట్ చేయడము, వాళ్ళని కాస్ట్లీ డాక్టర్స్ని హైర్ చేసుకోవడము, ట్రీట్మెంట్స్ చేయడము, అండ్ ఇలాంటి ప్రయోజనం లేని వైద్యం ఇచ్చి లక్షలు ఖర్చు పెట్టుకునే కంటే కొన్ని వందలు వేలలోనే మనకి చక్కటి వైద్యం, సక్సెస్ఫుల్ వైద్యం అనేది అందుతూ ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే అలా స్మోకింగ్ పరంగా కానీ, డ్రగ్స్ పరంగా కానీ కొంత టైం అటు ఇటు ఉంటుంది, బట్ వాళ్ళలో కూడా మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. సో పేషెంట్కి ఆర్థిక భారం లేకుండా, ఫ్యామిలీకి ఎలాంటి ఆర్థిక భారం లేకుండా పేదవాళ్ళ నుంచి హై క్లాస్ వరకు అందరూ కూడా ఈ వైద్యాన్ని స్వీకరించవచ్చు, తీసుకోవచ్చు. సో ఈ వైద్యం మనకి Second Life Nature Cure Hospital, Banjara Hills road number 2లో అందుబాటులో ఉంది. ఎవరైనా కూడా సంప్రదించవచ్చు. కింద ఉన్న నంబర్లను సంప్రదించి మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా, అంటే మీరు అస్సలు రాలేని పరిస్థితిలో ఉన్నా కూడా మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా మీరు చేయొచ్చు. లేదు రాగలిగే పరిస్థితులు ఉన్న వాళ్ళు తప్పకుండా రండి. సో మీకు చెప్పినట్టు 70 to 80% పరిస్థితి ఇదే. ఒక 20% to 30% patients వస్తారు. దాంట్లో ఒక 10% సార్ నేను మానేయాలనుకుంటున్నాను బట్ మానలేని పరిస్థితిలో ఉన్నాను, ఎందుకంటే నాకు ఆరోగ్యం సహకరించట్లేదు, నాకు ఫిట్స్ వచ్చేస్తున్నాయి, మానేస్తే స్ట్రోక్ సిమ్టమ్స్ వస్తున్నాయి అని వాళ్ళకి. సో వాళ్ళకి ప్యారలల్గా అడిక్షన్ ట్రీట్మెంట్తో పాటు వాళ్ళ హెల్త్ని పూర్తిగా స్ట్రోక్ ప్రివెన్షన్ ట్రీట్మెంట్ కానీ, ఆ నరాలు డ్యామేజ్ అయిన నరాలను మళ్ళీ రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ కానీ ఇచ్చుకుంటూ వాళ్ళని ఆ 10% పేషెంట్స్ని మనం రికవర్ చేస్తాము. ఓ 20% పేషెంట్స్ ఎలా ఉంటారంటే బలవంతంగా ఫ్యామిలీ మెంబర్స్ పట్టుకొని వస్తారు. సో అలాంటి వాళ్ళకి కూడా మనం వైద్యం ఇవ్వడం జరుగుతుంది. సో పేషెంట్ వాళ్ళకి ముందే కేర్ టేకర్స్కి చెప్పడం జరుగుతుంది, పేషెంట్ పూర్తి నాన్ కోఆపరేటివ్ ఉన్నారు, విన్నని రోజులు మీరు కరెక్ట్గా ఈ మెడిసిన్స్ వేయండి, వినని పక్షాన ఈ మెడిసిన్స్ తెలియకుండా వేయండి అని చెప్పేసి మనం అలాంటి కేసెస్ని కూడా మనం పర్ఫెక్ట్గా డీల్ చేయడం జరుగుతుంది. అలాంటి వాళ్ళని కూడా తెలిసి తెలియకుండా రెండు రకాలుగా వాళ్ళకి వైద్యం ఇవ్వచ్చు. కానీ తెలిసి అనుకోండి మాకు అడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే పేషెంట్ ఆరోగ్య పరిస్థితి మానసికంగా ఎలా ఉన్నారో కూడా మాకు పూర్తి అవగాహన ఉంటుంది. సో ఎన్నో ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్స్, నాడా ప్రోటోకాల్ అంటే ఎన్నో ప్రోటోకాల్స్ ఉన్నాయి. దానివల్ల మన మానసికంగా శారీరకంగా ఉన్న సమస్యలను కూడా సరిచేయడానికి మాకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఇలా మనం ప్రతి పేషెంట్ కూడా ఈ అడిక్షన్ ట్రీట్మెంట్ అనేది, అంటే ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా, డ్రగ్స్ అన్నిటికీ కూడా వ్యసనాలకి మంచి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. మీరు అడగవచ్చు, సార్ మరి మిగతా వ్యసనాలు ఏంటి, అవి ప్రాణాంతకం కాని వ్యసనాల గురించి ఏంటి సార్ అంటే, ఈ గేమింగ్, చిన్నపిల్లలకు గేమ్స్ ఎక్కువగా అలవాటు అయిపోయాయి. సో వాళ్ళకు కూడా చాలా చక్కటి ట్రీట్మెంట్ ఉంది, వాళ్ళకి ఏం మెడిసిన్స్ అవసరం లేదు. వారానికి ఒకసారి అలా కొన్ని సెషన్స్ తీసుకొస్తే వాళ్ళకి అడిక్షన్ అనేది కంట్రోల్ అవుతుంది. అంటే